పెద్ద పెద్ద లైబ్రరీలు గ్రంథాలయాల కాకుండా మీ దగ్గర పుస్తకాలు ఎన్నెళ్ళుంటాయుల్లా? ఆ ఎన్నెళ్ళేంది, అక్కెరకున్నన్ని రోజులు మాత్రమే ఉంటాయి. పుస్తకాలు అక్కెర తీరిందంటే బయటికి మొత్తుడే అంటారా? మామూలు పుస్తకాలు అయితే వారెత్తరు కావచ్చు, కానీ అదే దేవుళ్ళకు సంబంధించినవి అయితే జాగ్రత్తగానే పెట్టుకుంటారు. కాకుంటే మహా అయితే ఓ పదేళ్ళలో ఇరవై ఏళ్ళలో ఉంచుకుంటారు. కానీ గిడో పెద్ద మనిషి దగ్గర నూట యాభై ఏండ్ల నాటి ఖురానున్నది. ఏంది నమ్ముతలేరా? చలో మీరే చూడు. ఇగో ఈ పెద్ద మనిషి చూయించిందేనుల్లా నూట యాభై ఏండ్ల నాటి ఖురాను. అంగుళం సైజులనే దీన్ని ముద్రించిర్రు. ప్రకాశం జిల్లా మార్కాపురంలో ఆటోమొబైల్ దుకాణం నడిపే తాజ్ బాషా అనే గీ పెద్ద మనిషి దగ్గరున్నది నూట యాభై ఏండ్ల నాటి ఖురాను. ఈ పాకెట్ ఖురాన్ను తాజ్ బాషా తాత రైల్వే గార్డుగా పనిచేసినప్పుడు ముద్రించి భూతద్దంలో చూసుకుంటా ప్రయాణం చేసినప్పుడు చదివేటోడట. ఇక దీన్ని తర్వాత ఆయన బిడ్డకు అంటే తాజ్ బాషా తల్లికిత్తే ఆమె ఈయనకు బహుమతికి ఇచ్చిందట. అట్లా ఏం దక్కువ నలభై ఏండ్ల సంధి ఈ ఖురాన్ ఈయన దగ్గరనే ఉంటున్నదట. ఇన్నేండ్ల చరిత్రున్న ఈ ఖురాన్ను అప్పటి సంధి ఈయన సుతం పతి వైలంగా దాసుకుంటున్నాడట. మరి కాదా నుల్ల, మనం జాగ్రత్తగా లేకుంటే ఏడాది రెండేండ్లకే పుస్తకాలు ఆగమైతాయి. అసుంటిది గింత చిన్న ఖురాను ప్రతిని గిన్నేండ్ల సంధి కాపాడుతున్నాడంటే గ్రేటే అని చెప్పుకోవాలి పొన్రి. ఇక రంజాన్ పండుగంటే ముస్లింలకు చాలా పవిత్రమైంది. ఈ నెలల పొద్దుగల సహారైనప్పటి సంధి సాయంత్రం ఇఫ్తారయ్యేదాకా ఉపవాసమే ఉంటారు. కనీసం ఉమ్ము సుతం మింగకుండా కఠినమైన ఉపవాసం చేస్తారు. అందుకే అప్పటి ఖురాన్ చరిత్రను మల్లోపరి యాద్ చేసుకున్నాడు ఈ పెద్ద మనిషి. ఇసుంటే ఎన్నో కాడ అరుదుగా కానస్తాయి కాబట్టి భవిష్యత్ తరాలకు సుతం తెలిసేటట్టు కాపాడుకోవాలి. మరి పబ్లిక్ మీ దగ్గర సుతం తాతల కాలం నాటి ఎన్కటి ఏమన్నా ఉంటే జాగ్రత్తగా దాసుకోన్రి. ఏ గీ కాలంలో గిదేం పని చేత్తది, ఇప్పుడు అంతకంటే మంచి అత్తున్నాయని మాత్రం అనుకోకుండ్రి. ఇప్పుడు ఎంత మంచి వచ్చినా ఆ కాలం నాటి వాటికే ఎక్కువ విలువ ఉంటది అని అంటున్నారు ఈ ముచ్చట తెలిసిన జనాలు.